శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనందరికీ కూడా ఎంతో ఇష్టమైన కార్తీక మాసం వస్తోంది. ఈ కార్తీక మాసంలో అందరం కూడా ఎంతో భక్తిగా శివపార్వతులని పూజిస్తాము, లక్ష్మీనారాయణులను కూడా పూజిస్తాము. సాయంత్రం అయితే దీపాలు పెడతాము, గుడిలోకి వెళ్ళి దేవుడిని దర్శించుకుంటాము. ప్రాతకాలంలో లేచి స్నానాలు చేయటం లాంటి ఎన్నో మంచి మంచి పనులు చేస్తాము. దానితో పాటు పురాణ శ్రవణం కూడా అందరం తప్పకుండా వినాలి. అందుకోసమని ఈ కార్తీక పురాణం 30వ అధ్యాయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. 1 నుంచి 30 అధ్యాయాల వరకు అన్నీ కూడా ఈ hreemShakti ఛానల్లో ఏ రోజుకు ఆ రోజు అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మొదటి అధ్యాయం గురించి మాట్లాడుకుందాం. ఇది జనక మహారాజు వశిష్ఠ మహాముని మాట్లాడుకున్న సంవాదము. నైమిశారణ్యంలో సత్రయాగ దీక్షితులైన శౌనకాది మహామునులు ఒకప్పుడు జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చేత చెప్పబడిన కార్తీక మహత్యాన్ని పూర్తిగా వివరించండి స్వామి, మేము వినాలి అనుకుంటున్నామని అడిగారు. అప్పుడు సూత మహాముని ఇలా చెప్తున్నారు. ఓ శౌనకాది మునులారా, శ్రద్ధగా వినండి. ఈ కార్తీక మహత్యం వశిష్ఠ మహాముని జనక మహారాజుకి వివరించారు. పూర్వము నారదునకు బ్రహ్మదేవుడు, పార్వతీదేవికి పరమేశ్వరుడు, లక్ష్మీదేవికి విష్ణుమూర్తి చెప్పారు. దీని వలన సమస్త సంపదలు కలుగుతాయి, అన్ని పాపాలు కూడా పోతాయి. ఇది కేవలము విన్నంత మాత్రమునే జననం మరణం రూప సంబంధిత భయాలన్నీ కూడా తొలగిపోయి మోక్షాన్ని పొందగలుగుతారు. ఒకానొకప్పుడు దైవ ప్రభావం వలన సిద్ధాశ్రమమునకు వెళుతూ వశిష్ఠ మహాముని జనక మహారాజు రాజ్యానికి వచ్చారు. అప్పుడు జనక మహారాజు వశిష్ఠ మహామునిని చూసి ఎంతో ఆనందంగా సింహాసనం మీద నుంచి లేచి త్వరగా కిందకి దిగి వచ్చారు. సాష్టాంగ దండ ప్రణామాలు చేశారు. సంతోషంతో మునికి కాళ్ళు కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకున్నారు. బంగారపు ఆసనాన్ని మునికి ఇచ్చారు. అంతేకాకుండా ఎంతో ఆదరంగా ఆయన్ని ఆహ్వానించి పూజించారు. ఓ బ్రాహ్మణోత్తమ, మీ దర్శనం వలన నా జన్మ అంతా కూడా తరించింది. నేను చేయదగిన పుణ్యం ఇంకేదీ లేదు అనే నాకు అనిపిస్తోంది. ఇప్పుడు మా పితృదేవతలందరూ కూడా తృప్తి పొందుతారు. మహాత్ముల యొక్క దర్శనము సంసార సాగరంలో ఉన్న వాళ్ళకి తొందరగా దొరికేది కాదు కదా. మీ దర్శనము నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు సకల శుభాలు కూడా కలుగుతాయి అనిపిస్తోంది అని అన్నారు. ఇదంతా విన్న తర్వాత వశిష్ఠ మహాముని దయతో కూడిన మనస్సుతో ఇలా చిరునవ్వుతో ఇలా సమాధానమిస్తున్నారు. ఓ రాజోత్తమ, నీకు క్షేమం కలుగుతుంది. నీ రాజ్యమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. నేను మా ఆశ్రమానికి వెళుతున్నాను. రేపు మా ఇంటి దగ్గర యజ్ఞం జరుగుతోంది. దానికి కావాల్సిన సామాను అడగటానికి వచ్చాను అన్నారు. దానికి వెంటనే రాజు ఇలా అంటున్నారు. ఓ మునీశ్వర, యజ్ఞమునకు కావలసిన దానికంటే ఇంకా అధికముగా ఇస్తాను. దయచేసి కేవలము వినటంతోనే మనుషుల పాపాలన్నీ పోగొట్టే ధర్మరహస్యాలను నాకు వివరించండి. నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మానవులందరూ కూడా ఎక్కువ సమయం పూజ చేసుకోలేకపోవచ్చు.
దానములు ధర్మములు అన్ని వేళలా చేయలేకపోవచ్చు. కానీ కేవలం వినటంతోడనే పాపాలు పోయేవి ఏమైనా ధర్మరహస్యాలు ఉంటే నాపై దయ ఉంచి నాకు వివరించండి స్వామి అని ప్రార్థించారు. అంతేకాదు మునీశ్వర, ధర్మజ్ఞ, కార్తీక మాసం సమస్త మాసముల కంటే గొప్ప మాసమని, అన్ని ధర్మాలలో కూడా గొప్పది అని ఎందుకు అంటారు? దీని గురించి వివరంగా చెప్పండి అని అన్నారు. అప్పుడు వశిష్ఠ మహాముని అంటున్నారు, రాజా, పూర్వపుణ్యం వలనను లేకపోతే నీ పూర్వీకులు చేసిన పుణ్యగతి వలనను నీకింత మంచి బుద్ధి కలిగినది. నీ మంచి బుద్ధికి నేను ఎంతగానో ఆనందిస్తున్నాను. లోక ఉపకారానికై నీవు అడిగిన ఈ మాట చాలా చక్కగా ఉంది. చెప్తాను, శ్రద్ధగా విను. ఇది విన్నంతనే పాపాలన్నీ తొలగిపోతాయి, సద్బుద్ధి కలుగుతుంది. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక మాసంలో చేసిన స్నానము, దానము, అర్చనము మొదలైనవి అన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఆ ఫలితం అక్షయంగా మారుతుంది. కార్తీక వ్రతము తులారాశి సంక్రమణము. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించుట మొదలుకొని కార్తీక మాసం అంతా చేయాలి. అంటే కార్తీక మాసంలో శుక్లపక్ష పాడ్యమి నుంచి మొదలుపెట్టి నెల రోజులు చేయాలి. ఆరంభము చేసేటప్పుడు గుడికి వెళ్ళి, ఓ దామోదర, నేను కార్తీక వ్రతాన్ని ఆరంభించుచున్నాను, దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయమని సంకల్పించుకోవాలి. కార్తీక స్నానం ఆచరించాలి. కార్తీక మాసంలో సూర్యోదయ సమయంలో కావేరీ నది దగ్గరికి వెళ్ళి స్నానం ఆచరించాలి. అది మహాఫలితాన్ని ప్రసాదిస్తుంది. సూర్యుడు తులారాశిలోకి ప్రవేశించిన వెంటనే మూడు లోకాలని కూడా పవిత్రం చేయగలిగేటటువంటి గంగాదేవి ప్రతి ఒక్క నదిలోకి కూడా ప్రవేశిస్తుంది. కార్తీక మాసంలో చెరువులందు కానీ, దిగుడు బావులలో కానీ, నూతులలో కానీ, చిన్న కాలువలలోనైనా సరే శ్రీహరి నివసిస్తారు. కార్తీక మాసం వ్రతము అన్ని వర్ణముల వారు చేయవచ్చు. బ్రాహ్మణుడు కార్తీక మాసమునందు గంగానదికి వెళ్ళి నమస్కరించి శ్రీహరిని ధ్యానించాలి. కాళ్ళు చేతులు కడుక్కోవాలి. ఆచమనం చేసి శుద్ధుడై మంత్రముల చేత భైరవాజ్ఞను పొంది నడుములోతు నీటి వరకు వెళ్ళి అక్కడ స్నానం చేయాలి. తర్వాత పితృతర్పణం చేయాలి. శ్రీహరి మీద భక్తితో అఘమర్షణ మంత్రాన్ని పఠించాలి. బొటనివేలి కొనతో ఉదకమును ఆలోడనం చేసి తీరముకు వచ్చి అక్కడ యక్షతర్పణం చేసి ధరించిన వస్త్రాలను పిడిచి కట్టుకుని ఉదకమును వదిలి ఆచమనము చేసి శిరస్సునందు మిగిలిన శరీరమంతా కూడా తడి వస్త్రంతో తుడుచుకొని నారాయణ ధ్యానం చేస్తూ ధౌత వస్త్రాన్ని ధరించాలి. తర్వాత బ్రాహ్మణుడు చందనముని పూసుకొని విభూతిని ధరించి సంధ్యావందనం చేసి గాయత్రి జపాన్ని చేయాలి. తర్వాత ఔపాసనం చేసి తన తోటలో నుంచి పువ్వులను తెచ్చి శంఖచక్రమును ధరించిన శ్రీహరికి భక్తితో సాలగ్రామం నందు షోడశోపచారంతో పూజించాలి.
ఇది బ్రాహ్మణులు చేయవలసిందండి. ఈ కార్తీక వ్రతం అయితే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. అన్ని కులాల వారు కూడా చక్కగా చేసుకోవచ్చు. హరిహరులిద్దరినీ పూజించగలిగే సమయం సంవత్సరం మొత్తంలో కేవలం ఈ కార్తీక మాసంలోనే వస్తుంది. శ్రీహరికి అలాగే పరమేశ్వరుడికి ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైనది ఈ కార్తీక మాసం. ఇద్దరినీ కూడా మనం ఈ మాసంలో పూజించుకోవచ్చు. అయితే నదీ స్నానము, దానము, జపము ఇవన్నీ అందరూ కూడా చేసుకోవచ్చు. అందరూ కూడా తప్పకుండా పురాణ శ్రవణం చేయటం ఎంతో మంచిది. అందరూ కూడా శ్రీహరికి అలాగే పరమేశ్వరుడికి ప్రీతిపాత్రులవుతారు. సూర్యోదయంకు పూర్వమే అంటే పొద్దున్నే 4:30 సమయంలో స్నానం చేయాలి. తర్వాత పరమేశ్వరుణ్ణి కానీ శ్రీహరిని కానీ ధ్యానించుకోవాలి. తర్వాత పురాణ శ్రవణం చేయగలగాలి. ఇవి అన్నీ కూడా ఎంతో మంచి పనులు. ఇక స్త్రీలు అయితే గౌరీదేవిని పూజించుకోవాలి. కార్తీక పురాణాన్ని పఠించినా లేకపోతే భక్తిగా వినటమైనా చేయాలి. తర్వాత భోజనాన్ని చేసి పురాణ కాలక్షేపాన్ని చేయాలి. సాయంకాలమైన తర్వాత అన్ని వ్యాపార పనులని ఆపివేసి విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి శక్తి కొలది దీపములు పెట్టాలి. తన శక్తికి తోచిన ప్రసాదాన్ని చేసి దేవునికి నివేదించాలి. విష్ణు అష్టోత్తరాలు కానీ శివాష్టోత్తరాలు కానీ చేసుకొని భక్తిగా నమస్కరించుకోవాలి. ఎవరైతే ఈ కార్తీక వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో వారికి మరుజన్మ అంటూ ఉండదు. శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని పొందగలుగుతారు. పూర్వజన్మలో చేసిన పాపములు కానీ ఈ జన్మలో చేసిన పాపములు అయినా సరే కార్తీక వ్రతాన్ని ఆచరిస్తే అన్ని పాపములు కూడా పటాపంచలైపోతాయి. బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ వైశ్యుడు కానీ శూద్రుడు కానీ ఋషి అయినా కానీ స్త్రీ అయినా ఎవరైనా సరే భక్తి శ్రద్ధలతో కార్తీక వ్రతాన్ని చేస్తే వారికి మళ్లీ జన్మలో పుట్టాల్సిన అవసరం ఉండదు. వీరు వైకుంఠాన్ని చేరుకుంటారు. ఎవరైతే కార్తీక వ్రతం చేస్తూ ఉన్న వారిని చూసి సంతోషిస్తారో, వారు చక్కగా చేసుకుంటున్నారు అని మనసులో అనుకుంటారో, అనుకున్న వారి పగటిపూట చేసిన పాపములన్నీ కూడా ఆ నారాయణుడు హరిహరులిద్దరూ కూడా నశింపజేస్తారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదని కార్తీక పురాణం మనకి వివరిస్తోంది. ఇక్కడితో కార్తీక పురాణం మొదటవ అధ్యాయం సంపూర్ణం. రెండవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి. అలా అయితే ప్రతి ఒక్క అధ్యాయం మీకు తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది.